అమెరికాలో హెచ్ వన్ బి వీసా విషయంలో లక్ష డాలర్లు ఫీజు పెంచారు కదా అమెరికా ప్రభుత్వం, ట్రంప్ ప్రభుత్వం. దీని మీద ఇప్పుడు ప్రభుత్వం మీద అలాగే ట్రంప్ మీద విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది. ముఖ్యంగా సొంత నేతలు, రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి వారు, అలాగే అపోజిషన్ డెమోక్రటిక్ పార్టీకి చెందినటువంటి చట్టసభ సభ్యులు ఇప్పుడు ట్రంప్కి అలాగే వాణిజ్య మంత్రి లుట్నిక్కి పెద్ద లేఖ రాశారు. ఆ లేఖలో ఘాటుగానే స్పందించారు. ఈ లక్ష డాలర్ల ఫీజు వల్ల పెద్ద కంపెనీలు భరించగలవేమో కానీ చిన్న చిన్న కంపెనీలు భరించలేవు. తద్వారా మనం ఎంతో మంది నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగాల్ని కోల్పోతాం, విదేశీయుల్ని కోల్పోతాం. వాళ్ళ వల్లే మన ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుంది. పైగా వాళ్ళ ద్వారా మన అమెరికన్లకు కూడా ఎన్నో ఉద్యోగాలు కూడా సృష్టించబడుతున్నాయి. ఈ లక్ష డాలర్ల ఫీజు వల్ల ఇలాంటి వారిని మనం కోల్పోతే ఆర్థికంగా అమెరికా నష్టపోతుంది. పైగా విదేశాలకు కూడా కంపెనీలు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వెంటనే నిర్ణయం తీసుకుని ఈ లక్ష డాలర్ల ఫీజు ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోకపోతే పరిస్థితులు దారుణంగా ఉంటాయి. అయితే ఈ లక్ష డాలర్ల ఫీజు కాకుండా కంపెనీలు ఏవైతే అమెరికన్లు తీసుకోవాల్సినటువంటి ప్లేసులో విదేశాలని తక్కువ ధరకు తీసుకొస్తున్నాయో, అంటే తక్కువ జీతాలు ఇచ్చి తీసుకొస్తున్నాయో వాటిని కట్టడి చేయాలి. అంతేగాని ఇలా లక్ష డాలర్లు తీసుకొస్తే బయట నుంచి ఇప్పుడు ఎవరు కూడా రారు. పైగా ఇప్పుడు ఈ స్కిల్ వర్కర్స్ని విదేశాలు లాక్కుపోతాయి. ఇప్పుడు కెనడా కూడా అదే ప్రయత్నం చేస్తుంది. అలాగే చైనా కూడా ఇప్పుడు కే వీసా తీసుకొచ్చింది అలాంటి వారి కోసం. అలాగే భారతదేశం కూడా ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికాకి ఈ వృత్తి నైపుణ్యం కలిగినటువంటి వారు రాకపోయినా, లేదా అమెరికా మాత్రమే కాదు చాలా దేశాలు మనకు ఉన్నాయని వాళ్ళు భావించినా ఇక అమెరికా పరిస్థితి దారుణంగా ఉంటుందంటూ వీళ్ళైతే ఆ లేఖ రాశారు. ఒక విధంగా మీకు ఏదైనా సరే హెచ్ వన్ బి వీసా విషయంలో లొసుగులు ఉన్నాయి, అది ఆక్రమణలకు గురవుతుంది, ఒకవేళ దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అని మీరు భావిస్తే ఫీజు పెంచడం మాత్రం పరిష్కారం కాదు. ఇతర కఠినమైనటువంటి ఆంక్షలు చేయండి, కానీ ఫీజు పెంచి ఇప్పుడు వృత్తి నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగుల్ని దూరం చేసుకోవద్దంటూ వీళ్ళందరూ కూడా ఆ లేఖ రాశారు. ఇప్పటికే హెచ్ వన్ బి వీసా విషయంలో అనేక కంపెనీలు తర్జన భర్జన పడుతున్నాయి. కొన్ని కంపెనీలు విదేశాలు వెళ్ళిపోదాం, ఎందుకు ఈ ట్రంప్ రోజుకు ఒక రూల్స్ తీసుకొస్తున్నాడు, రేపు ఇంకో రూల్స్ తెస్తాడు, ఈ రోజు లక్ష డాలర్లు అంటాడు, రేపు రెండు లక్షల డాలర్లు అంటాడు, ఒకసారి ఏమొచ్చేసి వన్ టైం ఫీజు అంటాడు, ఒకసారి ఏమొచ్చేసి అందరికీ కాదంటాడు, ఒకసారి ఏమొచ్చేసి అందరికీ అంటాడు, ఎందుకు ఈ గోలంతని కొన్ని కంపెనీలు అయితే బయటికి వెళ్ళిపోతున్నాయి. అలాగే స్టార్టప్ కంపెనీలు కూడా ప్రోత్సహించే విషయంలో అమెరికా వెనకడుగు వేస్తుంది. ఇప్పుడు ఇవి కూడా ఈ విధంగా ఈ ఆంక్షలు పెట్టడం వల్ల ఇవి కూడా బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అందులో డెమోక్రాట్లు ఉన్నారు, రిపబ్లికన్లు కూడా ఉన్నారు. దానివల్ల ఇప్పుడు ట్రంప్కి ఇది ఒక పెద్ద జలక్ కావచ్చు, జలకే కాదు షాక్. కానీ ట్రంప్ అలాంటివి ఏం పట్టించుకోడు. దేశం నష్టపోయినా ఆయనకు అనవసరం. కాకపోతే దేశం గురించి ఇదంతా చేస్తున్నాను కదా అనుకుంటాడు. కానీ తరువాత జరిగే నష్టానికి బాధ్యత వహించడు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటాడు. కానీ ఈలోగా జరగాల్సినటువంటి నష్టం జరిగిపోతుంది.